1000 రూపాయలు పింఛన్ పెంచేందుకు 5 ఏళ్లు చేసిన వైసీపీ ప్రభుత్వం మొదటి నెలలోనే 4000 రూపాయలు అందించిన గొప్ప ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటూ టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. నేడు కళ్యాణదుర్గం మండలం శిబావి గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం హంద్రీనీవా కాలువ పనుల కోసం ఏడాదిలోనే 3500 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుందని తెలిపారు. హంద్రీనీవా ద్వారా మరింత ఎక్కువ నీటిని తెచ్చుకొని బీటీపీకి ఆ నీరు ఖచ్చితంగా ఇది చేసేది టీడీపీ ప్రభుత్వమే, బీటీపీకు నీరు తెస్తామంటూ ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కళ్యాణదుర్గం మండలం సిబావి గ్రామంలో ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్లను కూడా పంపిణీ చేశారు. ఉదయం నుంచే ఆయన కార్యక్రమంలో పాల్గొని పింఛన్లను కూడా సిబావి గ్రామంలో పంపిణీ చేశారు. దేశంలోనే పెన్షన్ పంపిణీ ఖచ్చితంగా ఉదయానికల్లా లబ్ధిదారులకు, పెన్షన్దారులకు చేరుస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. అంతేకాకుండా ఆయన రేషన్ను కూడా ఇళ్ల వద్దకు అందజేశారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు మన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటింటికి పెన్షన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీబాయి గ్రామానికి రావడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు, మాకి చంద్రబాబు నాయుడు మీద ఎంతో గౌరవం ఉంది, మా కష్టాలన్నీ తీరుతున్నాయి. ఎందుకంటే 4,000 రూపాయలు కొంతమందికి, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయల ప్రకారంగా ప్రతి ఇంటికి కూడా ఎవరైతే పెన్షన్స్ ఉన్నారో ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ కార్యక్రమం అది కూడా 1వ తారీఖు ఉదయం 10-11 గంటల లోపల అందించే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అధికారులందరూ కూడా ఉదయాన్నే వచ్చి ఈ పంపిణీ కార్యక్రమాల్లో ఉండడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఏది ఏమైనా కూడా ఇలాంటి నిజంగా ఇలా నిరుపేదలకు కావచ్చు, చాలామందికి కావచ్చు, 4,000 రూపాయలు అనేది చాలా, 4,000, 6,000, అలాగే 10,000, 15,000 అనేది ఇదొక దేశ చరిత్రలోనే మనం గొప్పగా చెప్పుకోవాలి. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా మనం మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అందరూ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమాలు చేస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాష్ట్రంలో అన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా ప్రారంభమైనాయి, అన్ని చోట్ల కూడా ప్రారంభమైనాయి. ఒకటి ఒకటిగా ప్రారంభిస్తూ వస్తున్నారు. మొన్ననే చెప్పారు, మీరు రోజు వింటూనే ఉంటున్నారు. మన హంద్రీనీవాకు సంబంధించి ఏదైతే ఉందో 3,500 కోట్లు మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒకే సంవత్సరం ఖర్చు పెట్టమని మన ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, అలాగే మన ఏదైతే మన ఆర్థిక మంత్రి గారు ఇమ్మీడియట్గా నిధులు కూడా ఖర్చు పెట్టే విధంగా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేసుకోవడం చాలా సంతోషకరం. ఎప్పుడైతే హంద్రీనీవా నీళ్లు మనకి 3,800 క్యూసెక్లు మన జిల్లాకు రాగలుగుతాయో, మన ప్రాంతమైన బీటీపీ ప్రాంతానికి కూడా అదే నీళ్లు తీసుకురావడానికి చాలా ఉపయోగకరం, చాలా సంతోషకరం. మన బీటీపీ కూడా నాకు తెలిసి ఎంత త్వరగా అయితే అంత త్వరగా ప్రారంభించబోతున్నా. ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా, ఎప్పుడు ప్రారంభిస్తున్నాం అనేది.
పెద్దలతో మాట్లాడుతున్నాం. ఎంత త్వరగా అయితే అంత త్వరగా రైతులందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. మాకు త్వరగా ప్రారంభించండి, కొంచెం అటు ఇటైనా ఇబ్బంది లేదనే విధంగా చెప్తున్నారు. అది ఖచ్చితంగా మనం ప్రారంభించి రైతులకు ఏదైతే అవసరమో అవసరాలు తీర్చే విధంగా మన ముఖ్యమంత్రి గారి సహకారంతో మన ప్రాంతాన్ని, మన కళ్యాణదుర్గ తాలూకాని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తాం.